హాయ్ ఫ్రెండ్స్, నేను అనుని. ఇది మా ఇంటి దగ్గర ఉన్న గణేష్. చాలా బాగా జరిగింది ఈ సంవత్సరము గణేష్ పండుగ. చూసారా, తీన్మార్ మాత్రం జబర్దస్త్ కొట్టారు అసలు, మామూలు కాదు. మా ఇల్లు కొండపైన ఉండిద్దండి. ఇప్పుడు ఇక్కడ నుంచి వినాయకుడిని తీసుకెళ్ళాలి. చూసారా ఆ లడ్డు అది. ఇదిగోండి మా గణేష్ వచ్చేస్తున్నాడు. ఈ టైంకి స్ట్రీట్ లైట్లు కూడా లేవండి ఇంతసేపు. నిదానంగా అలా తీసుకుని వెళ్తున్నారు అందరూ. పిల్లలు మాత్రం చాలా ఇంత కొండపైన మా పైన పెట్టుకున్నారు గణేష్ని. ఇక్కడ ఇక్కడ స్వామికి నీళ్లు పోస్తున్నామండి, మా తోటికోడలు నీళ్ళు పోస్తుంది. చాలా బాగా జరిగింది ఈ సంవత్సరము గణేష్. మీరు కూడా చూడండి మా గణేష్ ఎలా ఉన్నారో, చాలా ముద్దుగా ఉన్నారు కదా. ఇక్కడ నుంచి మేము ఇప్పుడు వీళ్ళంతా తీసుకుని రావడం కూడా అలాగే తీసుకొచ్చారండి గణేష్ని. ఓ పదిహేను మంది పది మంది తీ పెట్టుకొని అలాగే తీసుకొని వెళ్తున్నారు కిందకి. కింద మళ్ళీ డెకరేషన్ చేసి తీన్మారు డీజే అన్నీ పెట్టుకున్నారు. ఎలా తీసుకెళ్లారు అని కాదు, మన స్వామిని ఎంత హ్యాపీగా సంతోషంగా పంపించామనే కదా, అలాగే జరిగింది. మా ఇప్పుడు మా గణేష్ కూడా అన్నదానం కూడా చేశారు పొద్దున. నేను వీడియో క్లిప్స్ తీయలేకపోయాను. మార్నింగ్ అన్నదానం చేసుకొని తర్వాత గణేష్ని తీసుకువెళ్తున్నారు ఈవినింగ్. ఈ మధ్య టైంలో మాత్రం మేము బీభత్సంగా హోలీ ఆడుకొని వాటర్ తడిచిపోయాము బాగా. పిల్లలు చూసారా ఎలా ఉన్నారో రంగులతో చాలా. ఇప్పుడు చూడండి ఎలా తీసుకెళ్తున్నారు. ఇప్పుడు ప్లేస్ అంతా కింద వరకు దించాలి గణేష్ని. ఇదిగోండి కింద మా గణేష్ డెకరేషన్ చాలా బాగుంది కదా. వీళ్ళు లడ్డు వేలం పాట పడుకున్నారండి. పెద్ద లడ్డు, చిన్న లడ్డు, దండ, స్వామివారి దండ వేలం పాట అయింది. ఇదిగోండి డీజే మామూలుగా లేదు డ్యాన్సులు మాత్రము ఇంకా బీభత్సంగా. ఇదిగోండి పెద్దవాళ్ళు తీస్తారు కదా గుమ్మడికాయ తీసి తీసి మా గణేష్ ఊరేగింపు మొదలైపోయింది.